నమస్తే అండి.
మీ పేరన్నా?
నా పేరు మేరుగు అభిషేక్. వదిలేండి మీరు.
ఏ ఊరన్నా?
మాది ఒట్లూరు గ్రామం, పెదపాడు మండలం అండి.
చూసుకుంటే ఏంటి పరిస్థితి ఇప్పుడు? మీరు కొద్దిగా సంతకాలు పెట్టించుకుంటున్నారు, ఏంటి దేని గురించి అసలు విషయం ఏంటి?
అన్న విషయం ఏంటంటే మాది ఒట్లూరు మేజర్ పంచాయతీ అన్న. మా పంచాయతీలో ఇక్కడ కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్ నుంచి మన డాట్ క్లబ్ దాటే వరకే కటికి చీకటి ఉందన్న.
ఓకే ఓకే.
ఒక స్ట్రీట్ లైట్ కూడా ఇంతవరకు ఎంతమంది అధికారులు నిలబడి కూడా మేజర్ పంచాయతీ ఉండి ఇంత అనకమ్మ వచ్చి ఇంత పంచాయతీ ఉండి కూడా మా దౌర్భాగ్యం ఏంటంటే ఈ స్ట్రీట్ లైట్లు లేకుండా ఉంటాం. నైట్ పూట వాహనదారులకి వేలాది వాహనాలు, ఇక్కడ 3 రైస్ మిల్లు ఉన్నాయి. ఈ 3 రైస్ మిల్లు అటువంటి పొల్యూషను, రెండోది ఈ రోడ్డు పక్కన ఉన్నటువంటి ట్రాఫిక్ జాము, వచ్చేటువంటి రాకపోకల ఇబ్బందులు, నైట్ పూట ఈ చీకట్లో తెలియనటువంటి స్పీడ్ మత్తు పానీయాలు సేవించి వచ్చేటువంటి వాహనాలు శోధకులు, ప్లస్ యువకులు ఎంతోమంది కొద్దిగా ఒక సంవత్సరాల క్రితం ఇక్కడ యాక్సిడెంట్లుగా చనిపోయినటువంటి దృశ్యాలు కూడా ఉన్నాయి.
ఓకే.
దానికి పేపర్ తీసుకొచ్చిన పేపర్లో వేసినా కూడా ఎవరో కూడా అధికారులు కనీసం చీకటిగా ఉందని చెప్పి విద్యుత్ దీపాలు వెలిగించకపోవడం చాలా దౌర్భాగ్యం ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో. దాన్ని మీరు అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి ఆల్రెడీ అందుకే ఇప్పుడు నేను సొంతంగా ఈరోజు నేను ADRF all India Dalit forum Eluru యొక్క టౌన్ ప్రెసిడెంట్ నేను.
ఓకే
మా దాని తరపున నేను మన అంబేద్కర్ సేవా దృక్పథంతో సేవ చేయాలని కావాలా మనం సంతకాలు తీసుకోవడం సేకరించడం జరిగింది.
ఓకే.
మా యందు దయించి దీన్ని కలెక్టర్ గారి దృష్టికి, అధికారులు అనాధికారుల దృష్టికి తీసుకువెళ్ళి ఈ యొక్క సమస్యను పరిష్కరించి వాహనదారులకు ఎటువంటి ప్రమాదాలు కలగకుండా వాళ్ళ ప్రాణ ఆస్తి నష్టాలు కాపాడగలరని ఆశిస్తున్నాను.
అన్నగారు ఎప్పుడు ఉన్నది ఈ సమస్య మీకు? ఎప్పటి నుంచి అసలు లైట్లు లేవు?
ఈ సమస్య ఇప్పుడే కాదండి, ఈ నైట్ పూట ఇప్పుడు కొన్ని సంవత్సరాలు బట్టి ఉంది. ఎవరు పట్టించుకుంటారు ఇక్కడ దీని గురించి అసలు పట్టించుకునే ప్రస్తాపన లేదు. ఏదో వెళ్తున్నారు వస్తున్నారు అంతే.
ఈ మధ్యకాలంలో ఏమన్నా కలెక్టర్ గారిని లేకపోతే ఎమ్మెల్యే గారిని కలిసింది ఏమన్నా ఉందా?
ఈ మధ్యగాన కలెక్టర్ గారిని మేమేం పెట్టలేదు. ప్రజెంట్ ఇప్పుడు మా సంతకాలు పెట్టి ఈరోజు మన పంచాయతీ సెక్రటరీ ఈఓ గారికి కంప్లైంట్ ఇద్దామనే ఉద్దేశంతో నేను తీసుకున్నాను. మేమే ఒక వర్క్ చేసుకొని ఇటు వస్తుంటే ఒక లారీ వాళ్ళు, ఇద్దరు లారీ వాళ్ళు మా యొక్క వర్కర్స్ మీద ఎక్కిచ్చే సూచనలు ఏమో రష్గా ర్యాష్ తోలుకొని వెళ్ళారు. దానివల్ల ఏ బండి అది లైటింగ్ డిమ్ కొట్టపోవడం వల్ల ఆ బండి ఏంటి అనేది కూడా మాకు అర్థం కావట్లే. దానివల్ల ఇబ్బందికరంగా ఉందని చెప్పి నేను మానవ దృక్పథంతో ఈరోజు నేను కంప్లైంట్ కలెక్టర్ గారి దృష్టికి ఇవ్వాలని చెప్పి నేను నిర్ణయించుకున్నానండి.
ఓకే ఓకే. ఎలా ఉన్నాయి ప్రస్తుతం రోడ్లు కూడా పరిస్థితులు ఎలా ఉన్నాయి?
రోడ్లు కూడా పరిస్థితి బాగాలేదండి, రోడ్లు కూడా. రెండోది ఇదొక రోడ్డు ఒకటి చాలా దారుణంగా ఉంది, గుంతలు గుంతలు ఎక్కడెక్కడ ఉన్నాయి. రెండోది మన శాంతినగరం 7 రోడ్లు రోడ్డు కూడా, ఆ రోడ్డు కూడా బాగాలేదండి.
ఓకే.
శాంతినగర్ 7 రోడ్డు జేవియర్ స్కూల్ వరకు ఉన్న రోడ్డు కూడా బాగాల.
అవును. ఓకే.
అది దీని గురించి మీరు కలెక్టర్ గారి దృష్టికి, ఐఏఎస్ వారి దృష్టికి తీసుకువెళ్ళి ప్రజా సమస్యలను తీర్చగలరని ఒక అంబేద్కర్ సంఘ నాయకుడిగా నేను మనవి చేసుకుంటున్నానండి.
ఓకే. ముందు ఒక అన్న మాట్లాడిన మాటలు మీరు వినే ఉండి ఉంటారు. ఆ అన్న చెప్పినటువంటి మాట ఏంటి? 5 సంవత్సరాల బట్టి మా రోడ్ల పరిస్థితులు ఇలాగే ఉన్నాయి, కనీసం మా రోడ్డుకి స్ట్రీట్ లైట్లు అనేవి ఏమీ లేవు, ఇక్కడ మా ఊర్లోకి వెళ్ళాలంటే అనేక యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి, అనేక మంది ప్రాణాలు కోల్పోయారు.
కలెక్టర్ ఆఫీస్కి ఎన్నిసార్లు కంప్లైంట్ పెట్టినా న్యాయం జరగల, సంబంధిత అధికారులు కలిసినా సరే న్యాయం జరగల. మమ్మల్ని ఆదుకోండి మహాప్రభు అంటూ ఈ రోజున మీడియాకి వాళ్ళ యొక్క విన్నపాన్ని తెలియపరుచుకున్నారు. ఇంతకీ అక్కడ ఉన్నటువంటి దౌర్భాగ్యమైన స్థితి ఏంటంటే, గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు చూస్తే కనీసం ఒక్క పల్లెటూరుకు రోడ్డు వేయించలే. ఆ రోడ్లు అత్యంత దారుణంగా తయారయ్యాయి, స్ట్రీట్ లైట్లు లేవు. నిజంగానే అక్కడ అనేక మంది యాక్సిడెంట్ కనుక్కుంటే అనేక మందికి యాక్సిడెంట్లు జరిగినాయి అక్కడ. ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రతి రోడ్లు రిపేర్ చేయించింది. అక్కడ రోడ్డు కూడా ఈ రోజున బాగుంది. ఆ రోడ్డు మేము అన్నీ చూసుకుంటూ వచ్చాం, అవన్నీ చూస్తే రోడ్లు బాగానే ఉన్నాయి. అంటే గతంలో వ్యవహరించిన తీరుకుని ఇప్పుడు ఉన్నటువంటి వ్యవహారంలో ఉన్నటువంటి తీరుకు ఒకసారి అబ్జర్వేషన్ చేసుకోండి. అంటే జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు చూస్తే ఎటు చూసుకున్నా సరే దౌర్జన్యాలు, అరాచకాల పరిపాలన జరిగింది తప్ప ప్రజల్ని ఆదుకున్న విధానం కనిపించట్లా. పథకాలు ఇచ్చేసి అభివృద్ధి చేసేసి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పుకుంటమే తప్ప నిజంగా పథకాలు ఇచ్చి అభివృద్ధి జరిగిందని చెప్తే ఈరోజు నా అన్న అంత అలా ఆవేదన వ్యక్తం చేయడు కదా. 5 సంవత్సరాలు బట్టి మా రోడ్డు ఇలాగే ఉంది. ఈ రోజున సంతకాలు సేకరిస్తా ఉన్నాడు. ఈ సంతకాలను సేకరించి వెళ్ళి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఒక లెటర్ ఇవ్వడానికి అతను ఒక్కడే స్వయంగా తీసుకుని నిర్ణయం తీసుకుని వెళ్తా ఉన్నాడు. అంటే ఒక సామాజిక బాధ్యత కలిగినట్టు వ్యక్తిలాగా ఈ రోజున ప్రవర్తిస్తూ ఉన్నాడు ఆ అన్న. ఎందుకంటే ఎవరు ఎలా ఉన్నా సరే మనం బాగుంటే కాదు అందరూ బాగుండాలని చెప్పి ఒక నినాదంతో ఆ అన్న చేసినటువంటి వినూత్న కార్యక్రమానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. సమస్యలు తీర్చుకోవడానికి ప్రభుత్వ దృష్టి తీసుకెళ్ళాలి. ఇప్పుడు సమస్య ఉందని చెప్పి నీ అంత నువ్వు ఇంట్లో కూర్చొని తెలుసుద్దా ప్రభుత్వానికి? ప్రభుత్వ దృష్టికి చేరవేయాలి. చేరవేస్తే మనకేంటంటే ప్రభుత్వ అధికారులు నియమించుకున్నాం, ఓట్లు వేస్తేనే అధికారులు వచ్చేది, మనం ఓట్లు వేస్తేనే నాయకులు గెలిచేది. ఆ నాయకుల దగ్గరికి వెళ్ళి మన పనులు చేయించుకోవాలి. అయ్యా మా రోడ్డు బోలా, మా ఇల్లులో ఇలాంటి సమస్యలు ఉన్నాయి, మా యొక్క కాలనీలో ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి, డ్రైనేజ్ వ్యవస్థలు ఇబ్బంది ఇలా ఫుల్ అయిపోయి ఉన్నాయి. ఎన్ని సమస్యలు స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి కానీ లేదంటే కలెక్టర్ ఆఫీస్ గారి దగ్గర కానీ దానికి సంబంధించిన మండల రెవెన్యూ ఆఫీసర్ దగ్గర కానీ మన యొక్క సమస్యలు తీసుకెళ్తే అక్కడ సాల్వ్ చేసే విధంగా చర్యలు తీసుకుంటారు. అంతే తప్ప ప్రశ్నించాలి, మన సమస్యలు తెలియపరచాలి, మన యొక్క విధి విధానాలు తెలియపరచుకోవాలి, మన సమస్యలన్నింటి తీర్చుకోవాలి. కానీ ఈరోజు కొంతమంది ఎలా తయారయ్యారంటే ప్రశ్నిస్తున్నామని చెప్పి ఒకే ఒక నినాదంతో అనేక రకాలుగా దౌర్జన్యాలుగా మాట్లాడడం, అరాచకాలుగా మాట్లాడడం, ఇంట్లో ఆడవాళ్ళ పట్ల మా అసభ్యకరంగా మాట్లాడడం, ఇలాంటివి వ్యవహరిస్తూ ఉన్నారు. ఇందుకే కదా కొంతమంది విస్తృత స్థాయిలో విమర్శలు ఎదుర్కొనేది. న్యాయ పోరాటం చేసేవాడు యొక్క పని ఈ రకంగా ఉంటుంది. న్యాయంగా తన యొక్క సమస్యను తెలియపరిచాడు. మా రోడ్డు కావాలి, మాకు స్ట్రీట్ లైట్లు కావాలి, మాకు ప్రభుత్వాన్ని విన్నపిస్తున్నా, మాకు ఇలాంటి కల్పించండి, గత 5 సంవత్సరాలు మాకు లేవు, కనీసం ఈ ప్రభుత్వంలో అయినా మాకు న్యాయం చేయండి అని చెప్పి న్యాయ పోరాటానికి దిగాడు. ఇందులో తప్పే ఉంది. ఇది కదా ప్రభుత్వాన్ని పనులు చేయించుకునే విధానం అంటే. నిన్న కాక మన జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి మిర్చి యార్డుకి సంబంధించి గుంటూరు వెళ్ళి అక్కడ ఎంత దారుణంగా దౌర్జన్యం చేశాడు.
ధర్నా చేస్తానని చెప్పి రైతులను ఆదుకుంటానని చెప్పి రైతులను అత్యంత దారుణంగా ముంచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మళ్ళీ రైతుల సమస్యలు తీరుస్తా, రైతులకు అండగా ఉంటా, రైతులకు కావాల్సిన నెరవేరుస్తా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం. ఏం చేసావయ్యా జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల్లో? ఒక రోడ్డైనా వేయగలిగావా? ఈరోజు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్న మాట ప్రకారం ఏదైతే వాగ్దానం చేసిందో ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకునే క్రమంలో సంక్రాంతి నాటికల్లా రోడ్లు పూర్తి చేస్తామని చెప్పి ఆ అన్న మాట ప్రకారం రోడ్లన్నీ పూర్తి చేసుకుంటా, గుంతలన్నింటిని పూడ్చుకుంటా, కొన్ని కొన్ని చోట్ల రోడ్లు వేసుకుంటా అన్న మాట ప్రకారం వాగ్దానం చేసినటువంటి మాట నిలబెట్టుకున్నారు. ఇది కదా పని అంటే, మాట ప్రకారం నిలబెట్టుకోవాలి కదా, అన్నా పనులను చేయించుకోవాలి కదా, ఇలాగే చేస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి వ్యవహరించి తీరు చూడండి, గత 5 సంవత్సరాల్లో గుంతలే, రోడ్లన్నీ గుంతలమయమే, ఏముంది ఎటు చూసుకుని గుంతలే తప్ప ఈ రోజున వ్యవహరించిన తీరు చూడండి. ప్రభుత్వాలు ప్రజలకి మంచి చేసేలా ఉండాలి తప్ప ప్రజల దగ్గర నుంచి దోచుకునేలాగా ఉండకూడదు. గత 5 సంవత్సరాలు ఇదే కదా అరాచక పరిపాలన, దౌర్జన్యాలు, అరాచకాలు ఇలా పెరగడమే తప్ప ప్రజలకు ఉపయోగపడే విధంగా ఎక్కడేముంది? ఈరోజు chandrababu naidu గారు అన్న మాట ప్రకారం ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తా ఉన్నారు. ఇలాంటి సమస్యలు ప్రభుత్వ దృష్టికి వెళ్తే ప్రభుత్వం కూడా సివియర్ యాక్షన్ తీసుకుంటుంది. సంబంధిత మండలం సంబంధించినటువంటి అధికారులను కూడా ఎలక్ట్ చేస్తూ ఉంటుంది. ఈ విషయం కూడా మన సంబంధించిన ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఈ విషయం తెలిస్తే వాళ్ళు కూడా దీని మీద సివియర్ యాక్షన్ తీసుకుంటారు. ఖచ్చితంగా ఆ రోడ్డుకి సంబంధించి ఏవైతే మీకు అవసరమో అక్కడ రోడ్డు బాగోకపోయినా స్ట్రీట్ లైట్లు లేపర్లు అన్నింటినీ ఏర్పాటు చేయడానికి రంగం సిద్ధం చేస్తారు. గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిపాలన చూస్తే ప్రతి వాళ్ళు ఇబ్బంది పడడమే, ఒక్క ఈ అన్నయ్య కాదు, మొత్తం అందరూ ప్రతి ఒక్కరు ఇబ్బంది పడ్డారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు ఇచ్చి రోజు పక్కన కూర్చోబెట్టారు. రీసెంట్గా ధర్నా చేసినటువంటి వ్యవహారం ఎంత దారుణం అండి అది. రైతులను ఆదుకునే విధానం అదా? రైతులను ఆదుకుంటామని చెప్పి, రైతులకు అండగా ఉంటామని చెప్పి 14 టిక్కీలు దొంగతనం చేశారు. రేపొద్దున ఎక్కడికి వచ్చినా సేమ్ ఇదే పరిస్థితి. రోడ్లు బాగలేదు నాయన, మీ రోడ్లకి నేను అండగా ఉంటానని చెప్పి రోడ్లను తోకులిపోతారేమో, తవ్వేసి ఇదే కూటమి ప్రభుత్వం ఇలా చేసిందని చెప్పి కూటమి ప్రభుత్వం విమర్శిస్తూ ఉంటారు వీళ్ళు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, ఇప్పటికైనా ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక్కసారి చూడండి పనులు. గత 5 సంవత్సరాలు మీ వల్ల ఎంతమంది ఇబ్బంది పడ్డారో ఈ రోజున ఎంత సంతోషంగా ఉన్నారో ఒకసారి తెలుసుద్ది. మళ్ళీ ఈరోజు మీరు ప్రజల్లోకి వస్తామంటారు, పార్టీని బలోపేతం చేస్తూ ఉంటారు, 2.0 అంటారు, రకరకాల మాటలు మాట్లాడుతున్నారు కదా. సమస్యలు తీర్చడం కోసం మిమ్మల్ని అధికారం ఇస్తే గద్దె ఎక్కి కనీసం ప్రజాస్వామ్యంతో మనం ఓట్లతో గెలిచాము, ప్రజలకు మనం అండగా ఉండాలని చెప్పి ఇలాంటి కాన్సెప్ట్ అంతా మర్చిపోయి అవినీతి అరాచకాలు తీసుకుంటా దోచుకో దాచుకో పంచుకో అని చెప్పి ఈ వ్యవహారాలతో గత 5 సంవత్సరాలు నడిపారు తప్ప ప్రజలకి ఏదైనా మీరు న్యాయం చేశారా? పథకాలు ఇస్తున్నాం, పథకాలు ఇచ్చేసాం, అభివృద్ధి చేసేసాం అని చెప్పుకుంటా తప్ప ఎక్కడ పథకాలు ఇచ్చారు, ఎక్కడ అభివృద్ధి చేశారు ఒక్కసారి చూపించండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. ప్రతి ఇంట్లో వాడికి ఏదో పథకం వచ్చింది, ఏదో పథకం వచ్చిందని చెప్పి అంటాడు తప్ప ఏ పథకాలు వచ్చినాయి, ఎంత ఒక పథకం ఇచ్చాడంటే దాని వెనక ఎంత అప్పుల పాలు అవుతున్నామో, ఎన్ని మనకి సంబంధించినటువంటి నిత్యావసర రేట్లు ఎంత దారుణంగా పెరుగుతున్నాయి, ఎవరో పట్టించుకోరా?
ప్రజలు సోమరబోతులు చేసింది మీరు కదా పథకాలు అని చెప్పి ఒక పథకం ఇస్తాం, సంవత్సరానికి ఒకసారి ఇస్తాం, 7 నెలల్లో ఖాళీగా కూర్చోబెట్టడం, ఆ అప్పుల బాధ అంతా ప్రజల మీద రుద్దడం, ఇదే కదా గత 5 సంవత్సరాలు చేసింది. ఎప్పటికైనా ప్రజలు కళ్ళు తెరవండి. ఒకవేళ మీకు ఏమైనా సమస్యలు ఉంటే ప్రతి విషయాన్ని ఇలా ఓపెన్గా మాట్లాడి ప్రజాప్రతినిధులతో మన పనులు చేయించుకుందాం, మనకు కావాల్సిన ప్రతి అవసరం తీర్చుకుందాం, మన నాయకులతో మన పనులు చేయించుకుందాం. మనం ఓటు వేసుకున్నాం కాబట్టి ఆ ఓటు ద్వారా మన యొక్క ఎమ్మెల్యేని ఎన్నుకున్నాం కాబట్టి ఆ ఎమ్మెల్యేలతో ఆ సంబంధించిన అధికారులతో మన పనులు చేయించుకుందాం.